హాయ్ అండి. వీకెండ్కి మేము మణిలక్ష్మి తీర్థ్ అనే టెంపుల్కి వెళ్ళాము. ఇది జైన్ టెంపుల్ అనమాట. సో బరోడా నుంచి ఇది 1.5 అవర్ జర్నీ ఉంటుంది. ఇది మొత్తం కలిపి 44 ఎకర్స్లో ఉందంట. చాలా పెద్దదనమాట. బయట ప్లేస్ అంతా బాగా ఎక్కువ ఉందన్నమాట. అంటే గార్డెను, భోజనాలకి, తర్వాత రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో రూమ్ కూడా ఎవరైనా వచ్చి స్టే చేయొచ్చు. అంటే ఇది చూడడానికి దూరం, అంటే మేమైతే దగ్గర కాబట్టి వెళ్ళి వచ్చేసాము. బట్ దూరం నుంచి కూడా చాలా మంది వస్తూ ఉన్నారంట. సో అందుకనే రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. వెల్ మెయింటైన్డ్ అనమాట. చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ టెంపుల్ అయితే మొత్తం పాలరాతితోనే నిర్మితమై ఉందన్నమాట. అంటే పైన కిందన 2 ఫ్లోర్స్ ఉంది టెంపుల్. సో చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. మొత్తం పాలరాతితోనే కట్టారనమాట. పైన కిందన లోపల అన్నీ కూడాను. సో అక్కడికి అలా వెళ్ళగానే ఒక వాటర్ ట్యాంక్ ఉంది. చూడండి, కుండలాగే ఉంది, మట్టితోనమాట. చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. ఇదిగోండి టెంపుల్ వ్యూ అనమాట.